శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ భరతుని దుస్స్వప్నము మూడవ భాగము. రాత్రంతా నిద్ర లేకుండా భరతుడు కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తూనే ఉన్నాడు. నేల మీద పడి దొర్లుతూనే ఉన్నాడు. భారంగా ఊపిరి తీస్తూనే ఉన్నాడు. తన బాధను శత్రుఘ్నుడికి చెప్పుకుంటూనే ఉన్నాడు. తెల్లవారింది. వశిష్ఠాదులు వచ్చారు. నాయనా, నీ తండ్రి శరీరము తైలద్రోణిలో ఉండిపోయింది. దానిని పైకి తీసి అంత్యేష్టి సంస్కారం చేయకపోతే దానికి ఉత్తమగతులు కలవు కలగవు. కుమారుడవు నీవు వచ్చావు కనుక అంత్య సంస్కారముల యందు దృష్టి పెట్టవలసింది అన్నారు. అంతఃపురంలో తైలద్రోణిలో ఉన్న దశరథుని శరీరాన్ని పైకి తీశారు. దానిని ఒక స్వర్ణ పర్యంకం మీద పడుకోబెట్టారు. అందరూ వచ్చి చూశారు. దశరథ మహారాజు నిద్రపోతున్న వానిలా ఉన్నాడు. ఆ స్థితిలో ఉన్న దశరథుని చూసి గగ్గోలు పెట్టి గుండెలు బాదుకుని మొత్తం అయోధ్య అయోధ్య అంతా ఏడ్చింది. అక్కడి నుంచి తీసి పరిచారకులు శిబికలోనికి ప్రవేశపెట్టారు. రథాలు పూంచుకుని కౌసల్య, సుమిత్ర, కైకేయి దహన భూమికి వెళ్ళారు. ఇక్ష్వాకు వంశ ఆచారం ప్రకారము ఆనాడు చితి దగ్గర పత్నులు కూడా వెళ్ళేవారు. దశరథుని శరీరానికి ఉత్తమమైన తైలాలను, సుగంధ ద్రవ్యాలను పట్టించారు. చందన కాష్టములను సిద్ధం చేశారు. నెయ్యి పోశారు. శిబికతో శరీరాన్ని తీసుకువెళ్ళి చితి మీద ఉంచారు. భరత శత్రుఘ్నులు అగ్నిహోత్రంలో చితిమంటలను వెలిగించి చితికి ప్రదక్షిణం చేసి అందరూ సరయూ నదికి వెళ్ళి స్నానం చేశారు. రెండు మూడు రోజులైన తర్వాత భరత శత్రుఘ్నులు ఇరువురు వెళ్ళి తండ్రిగారి అస్థికలను సేకరించారు. అస్థికలను సేకరించేటప్పుడు వారెంతో దుఃఖించారు. వశిష్ఠ మహర్షి వారిని ఓదార్చి ఒక ధర్మం చెప్పాడు. అంత్యేష్టి సంస్కారం చేసేవాడు పవిత్రమైన మనస్సుతో చేయాలి తప్ప అలా రోదించకూడదు. ఏడ్చినట్లయితే తండ్రిగారికి ఉత్తమగతులు కలుగవు. అందుచేత భరత, మనసును నిగ్రహించుకో. నిగ్రహించుకుని అంత్యేష్టి సంస్కారమును ధర్మబద్ధంగా నిర్వహించు అని చెప్పాడు. భరతుడు ఎన్నో లక్షల గోవులను, బంగారాన్ని దానం చేశాడు. అందరికీ కావలసిన విధంగా షడ్రసోపేతమైన భోజనాలు పెట్టారు. పదమూడవ రోజున అశౌచం తీరిపోయింది. తరువాత ఒక రోజున మంత్రులందరూ కలిసి భరతుని దగ్గరకు వెళ్ళి భరతునితో ఒక మాట చెప్పారు. మహానుభావ, ఈ రాజ్యాన్ని నీ తండ్రి అయిన దశరథ మహారాజు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన వాడు కావడం చేత ధర్మబద్ధంగా పరిపాలించాడు. కానీ ఇప్పుడు ఆ దశరథుడు శరీరమును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన ఈ శరీరాన్ని వదిలేటప్పుడు నీకు ఈ రాజ్యాన్ని ఇచ్చేశాడు. అందుకని నువ్వు రాజ్యాభిషేకం చేసుకుని ఈ రాజ్యాన్ని అంతటినీ పరిపాలించవలసింది అన్నారు. ఇక్కడ భరతుని శీలం అంటే ఎలా ఉంటుందో చూడండి. అప్పుడు భరతుడు పట్టాభిషేకం కోసం ఏర్పాటు చేసిన సంభారముల చుట్టూ ఒకసారి ప్రదక్షిణం చేసి వచ్చి కూర్చున్నాడు. వాటిని పరమ పవిత్రంగా చూశాడు. అవి యథార్థమునకు రాముని పట్టాభిషేకానికి తెచ్చి ఉంచిన ద్రవ్యములు. వాటిని చూసి ఒక్క మాట అన్నాడు. నాకు ముందు పుట్టిన రాముడు ఈ అభిషేక సామాగ్రితో యవ్వరాజ్య పట్టాభిషేకం చేసుకోవాలి. సింహాసనం మీద కూర్చుని రాజ్యం పరిపాలించాలి. కానీ మా నాన్నగారి ఆజ్ఞ ప్రకారము పద్నాలుగు సంవత్సరాలు దండకారణ్యంలో ఉండాలి. రాముడికి నాకు తేడా ఏమీ లేదు. రామునికి బదులు నేను పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేస్తాను. రాముడు వచ్చి పట్టాభిషేకం చేసుకుంటాడు. ఈ ద్రవ్యాలతో యవ్వరాజ పట్టాభిషేకం రామునికి జరుగుతుంది. మీరందరూ వెళ్ళి మంచి శక్తి కలిగిన శిల్పులను, వడ్రంగులను తీసుకురండి.
రాముడు దండకారణ్యంలో ఎక్కడ ఉన్నాడో అక్కడి వరకు దారి చెయ్యండి. నేను ఒక్కడిని వెళ్ళి రాముడిని అడగడం కాదు, మొత్తం అయోధ్య అంతా రాముని వద్దకు కదిలి వెళ్ళాలి. మనం అంతా వెళ్ళి రాముని అయోధ్యకు తిరిగి రమ్మని అడగాలి. ఇంతమంది వెళ్ళి అడిగితే రాముడు కాదనలేడు. ఎందుచేతను అంటే రాముడు మంచి ప్రీతి అయిన మనసు కలవాడు. దారిలో ఎక్కడెక్కడ శిలలు పడిపోయి ఉన్నాయో వాటిని అన్నింటినీ ఛేదించండి. పెద్ద పెద్ద వృక్షములు కనబడితే వాటిని తొలగించండి. తీవ్రంగా ప్రవహించే నదుల మీద వాటి మీద ప్రయాణం చేయడానికి గాను వంతెనలు నిర్మించండి. రథాలు వెళ్ళటానికి ఏర్పాటు చేయండి. పెద్ద పెద్ద చెట్ల క్రింద విశ్రాంతి గృహాలు ఏర్పాటు చేయండి. రాముని వద్దకు వెళ్ళే ప్రజలందరికీ ప్రయాణం పొడవునా భోజన సదుపాయాలకు గాను తగిన ఏర్పాట్లు చేయండి. నా తల్లులైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలను రథాలు ఎక్కించండి. నేను శత్రుఘ్నుడు కూడా రథంలో బయలుదేరుతాం. వశిష్ఠుడు, కాత్యాయనుడు, జాబాలి, గౌతముడు ఆదిగా గల వారందరూ రథాలు ఎక్కాలి. ఇందులో శక్తి కలిగిన వారు ముందు బయలుదేరండి. దారి ఏర్పాటు చేయండి. చతురంగ బలాలన్నింటినీ సిద్ధం చేయండి. సైన్యానికి నేను ఆజ్ఞ ఇచ్చానని చెప్పండి. అయోధ్య పట్టణంలో ఎవరూ ఉండనవసరం లేదు. అందరం బయలుదేరి రాముని పాదాలను చేరుకోవాలి. మా అమ్మ కైకేయి కూడా అక్కడికే బయలుదేరాలి. అందరూ రాముని పాదములు పట్టుకుని ప్రార్థన చేద్దాం. రాముని పట్టాభిషిక్తుని చేద్దాం. నేను అనుజ్ఞ ఇస్తున్నాను, అందరూ బయలుదేరండి అన్నాడు. పట్టణంలో ఉన్న వారందరికీ ఈ వార్త అందింది. వారంతా ఎంతో మురిసిపోయారు. వారంతా కూడా భరతుడంటే భరతుడే, ఎంత గొప్ప వాడురా భరతుడు, రాజ్యం అయాచితంగా వస్తే తృణీకరించి ఆఖరికి తల్లితో సంబంధం తెంపుకోవడానికి కూడా సిద్ధపడి రాముడినే తీసుకువచ్చి మరలా యువరాజ పట్టాభిష పట్టాభిషేకం చేస్తానంటున్నాడు అని భరతునికి జయ జయధ్వానాలు చేశారు. అంతకు ముందు రోజు భరతుడు శత్రుఘ్నుడు కలిసి ఒక చోట కూర్చుని ఉన్నారు. కూర్చుని కళ్ళనీరు పెట్టుకుని జరిగిన సంఘటనల గురించి మాట్లాడుకుంటున్నారు. భరత శత్రుఘ్నులు అలా మాట్లాడుకుంటూ ఉండగా అటు నుంచి మందర రావడం చూశారు. పెద్ద గూని వంగి ఉంది. రాజ్యం కొడుక్కు వచ్చేస్తోందన్న సంతోషంలో ఆమెకు అనేక బహుమతులను ఇచ్చింది కైక. ఆ హారాలన్నీ మెడ నిండా వేసుకుంది. మంచి పట్టుబట్ట కట్టుకుంది. తూర్పు ద్వారంలోంచి ప్రవేశించి లోపలికి వెడుతోంది. అక్కడున్న భటులామెను చూసి గబగబా వెళ్ళి పట్టుకుని భరత శత్రుఘ్నుల వద్దకు తీసుకుని వచ్చి రాముడు అరణ్యములకు వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం ఈ మందరే అని చెప్పారు. అప్పుడు శత్రుఘ్నుడు ఎర్రబారిన నేత్రాలతో ఒరలోంచి కత్తిని తీసి మంధరను భరతుని ముందుకు ఈడ్చుకువచ్చాడు. మందర పెద్ద రోదన చేస్తోంది. ఆమె ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ చెల్లాచెదురై పడిపోయాయి. ఓ కైకా, నన్ను రక్షించు, నీ కొడుకు నన్ను చంపేస్తున్నాడు అని అరుస్తోంది. అప్పటికి శత్రుఘ్నుని భీకరమైన రూపాన్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కౌసల్య అంతఃపురంలోకి పారిపోయారు. మందర అరుపులు విని కైకేయి అంతఃపురం మేడ మీద నుంచి క్రిందికి దిగింది. శత్రుఘ్నుడు కత్తి తీసి మందరను పొడవబోతున్నాడు. అప్పుడు భరతుడు, అయ్యయ్యో శత్రుఘ్న, ఆ కుబ్జను చంపుతానంటావేమిటి? ఆ కుబ్జ చెప్పిన మాటలు విని ఇంత ఉపద్రవాన్ని తెచ్చిన స్త్రీ కైక. కైకను అమ్మ అనడం మానేశాడు. ఆమెను చంపేద్దామని ఉంది నాకు మనసులో, కానీ ఆమెను ఎందుకు చంపడం లేదో తెలుసా?
చంపేస్తే మాతృఘాతకుడని రాముడు నాతో మాట్లాడడు. అందుకని ఆమెను వదిలేశాను. ఆమెనే వదిలేశాక ఇక మంధరను వదలడం ఒక లెక్కలోనిది కాదు. దీనిని చంపితే మనం స్త్రీ హత్య చేశామని రేపు మనం అరణ్యానికి వెళ్ళినప్పుడు రాముడు ముఖం పక్కకి తిప్పుకుంటాడు. రాముడు మాట్లాడకపోతే మనం బతకలేము. మనం రామదర్శనానికి వెడుతున్నాం. ఈ పాపాత్ములిద్దరితో మనకేమిటి పని? రాముడికి ఏది ప్రీతో దాన్ని మనం చేద్దాం. దాన్ని వదిలెయ్యి అన్నాడు. అప్పుడు పట్టుకున్న కుబ్జను శత్రుఘ్నుడు విసిరి అవతల పారేశాడు. మంధర కైకేయి పాదాల మీద పడింది. మంధరను రక్షిస్తానని కైకేయి అనగలదా? కైకేయి బ్రతికినట్టా, బ్రతికి మరణించినట్టా? భర్తకి దూరమై భర్త పట్ల చాలా తీవ్రమైన స్వభావంతో ప్రవర్తించి బ్రహ్మర్షి అయిన వశిష్ఠుని మాట కూడా వినకపోవడం వలన ఎంత ఉపద్రవాన్ని ఈవేళ కైకమ్మ కొని తెచ్చుకుందో చూడండి. ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచించాలి. కైక ధర్మం తప్పిందా? బాహ్యంలో వరాలు అడగడం తప్పు కాదు. కైక చేసిన ఘాతుక కృత్యం ఏమిటంటే తాను వరాలు అడుగుతున్నాననే విషయం తెలియకుండా ఉండడం కోసం కోపగృహంలో ప్రవేశించి కామపీడితుడు వృద్ధుడు అయిన రాజు వచ్చి పక్కన కూర్చుంటే ఆ రాజును వంచించి దేవతలందరినీ సాక్షిగా పెట్టి ఇక్ష్వాకు వంశంలో పెద్ద కుమారుడు పట్టాభిషిక్తుడవుతాడని తెలిసినా తన కుమారుడికి యవరాజ్య పట్టాభిషేకం చెయ్యాలని తన కుమారుడికి ఆ ఆలోచన ఉన్నదో లేదో తెలుసుకోకుండా వరం అడిగింది. వరం అడిగిన తర్వాత తన భర్త ఆ వరం వల్ల కలిగి కలిగే ఉపద్రవాలన్నింటినీ తీవ్రంగా ఉంటాయని వివరించి దానివల్ల తాను మరణిస్తానని ఒకటికి నూరు మార్లు చెప్పినా ప్రపంచంలోని ఏ భార్య అయినా త్రైలోక్య సామ్రాజ్యాన్ని అయినా వదులుకునేందుకు ఇష్టపడుతుంది తప్ప తన పసుపు కుంకాలను వదులుకోవడానికి ఇష్టపడదు. అయినా కైక మూర్ఖత్వంతో రాజ్యాన్ని కోరుకుంది. దీనివల్ల తాను పోగొట్టుకున్న పసుపు కుంకుమలను కైకేయి తెచ్చుకోలేదు. తాను ఉండవలసిన గొడుగు ఏదో ఆ గొడుగును పోగొట్టుకుంది. భర్తను విడిచిపెట్టింది. ఇంతటి పరమదారుణాన్ని పొందింది పొందింది. తాను కోరుకోని పట్టాభిషేకం సీతమ్మను వరించింది. వశిష్ఠ మహర్షి సీతమ్మకి పట్టాభిషేకం చేస్తానని చెప్పాడు. సీతమ్మ ఆ మాటకు కనీసం జవాబు కూడా చెప్పలేదు. తనకి రాజ్యం అక్కర్లేదని చెప్పి సీతమ్మ తన భర్త ఎక్కడ ఉంటే తాను అక్కడ ఉంటానంది. అందుకనే సీత అన్న పేరు విన్నారనుకోండి, పాతివ్రత్యానికి, ఒక కుమార్తెగా తండ్రిని ఉద్ధరించడానికి, కోడలిగా ఒక మామగారిని ఉద్ధరించడానికి, వదినిగా మరుదులను ఉద్ధరించడానికి, తనను నమ్ముకున్న రాక్షసకాంతలను ఉద్ధరించడానికి, ఆఖరికి తనను ఆశ్రయించిన పరిజనాలను ఉద్ధరించడానికి, తన మీద నింద వేసిన చాకలివానిని కూడా ఏమని ఏమననని ఓర్పు, భర్తను ఒక్క మాట తోలనాడకుండా గర్భిణీ అయిన తనను బయటకు పంపించి వేసిన రాజారాముడు శీలం కోసం నడయాడే మహానుభావుడని భర్త ఔన్నత్యాన్ని కోరుకున్న సీతమ్మ సహస్రనామాలతో ఈనాటికి భారతీయుల గుండెల్లో గుడి కట్టుకుని పూజింపబడుతోంది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.